కూరగాయలు కూరగాయలు రావాలమ్మా, రావాలి. తాజా తాజా కూరగాయలు, కూరగాయలు, వంకాయలు, వంకాయలు, తాజా తాజా వంకాయలు. చూసారా కాయ ఎలా ఉందో? రంగులో మహారాజా, రుచిలో మహారాణి. మా దగ్గర కాయలు కొంటే మీరు మళ్ళీ మళ్ళీ మా దగ్గరికి వస్తారు. రావాలమ్మా, రావాలి, తొందర రావాలి. వంకాయలు, వంకాయలు, గోంగూర కట్ట, వంకాయలు, టమాటాలు, బీరకాయలు, కాకరకాయలు, రావాలి రావాలి. వంకాయలు, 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 వంకాయలు.
ఓయ్ కూరగాయలైనా ఎక్కడున్నావు?
చెప్పండి ఆంటీ, ఏడే ఉన్నా.
కూరగాయలు ఎంత అండి?
కేజీ 20, మీకైతే 30.
అదేంది కేజీ 20 అన్నావు, 20కి ఇవ్వు.
ఇవ్వట్లా.
ఎందుకు ఇవ్వు?
ఇవ్వనంతే.
ఎందుకు ఇవ్వు?
ఆంటీ గొడవ చేయకుండా కొనుక్కో.
ఆంటీ ఎవరు నీకు ఆంటీ?
మరి ఏమనాలి?
నీ ఎంత వయసు, నా అంత వయసు ఎంత అయింది? ఆంటీ ఆంటీ అంటున్నావు. ఆంటీ అన్నావు.
మీరు నాకు అమ్మలాగా ఉన్నారండి, మరి ఆంటీ అనకేమనాలి మిమ్మల్ని?
నాకు తాతయ్యలాగా అమ్మ అంటున్నావేంది?
ఆంటీ అరవకుండా కొనుక్కోండి ఆంటీ, పొద్దు పొద్దున్నే భలే బేరం జరిగింది.
మామూలుగా ఉండదు నీకు.
సరే ఆంటీ.
మా ఏరియాకి కూడా రా నేను.
అరే బాబాయ్, ఏంద్రా ఈ గొడవ మార్కెట్లో?
చూడు బాబాయ్, ఆంటీ వచ్చింది, కూరగాయలు కొనుక్కోకుండా గోల.
ఈ ఆంటీయా?
ఆంటీ
అరే మార్కెట్లో రోజు ఒకరితో గొడవ రా ఈ పిల్ల. ఈ ఆంటీ.
ఆంటీ మీరు వచ్చిన పని చూసుకోండి ఆంటీ, తొందరగా.
ఆంటీ నువ్వు కొంటే కొను, లేకపోతే లేదు. ఎన్ని వెళ్ళిపో.
కిలోకి 10కి ఇస్తేనే.
ఏ ఎంత చెప్పావురా బాబాయ్ ఆమెకి?
20 రూపాయలు.
20? ఏంద్రా, 50 చెప్పురా.
50 చెప్పేది ఏంది పిల్లగడ్డ? నువ్వు పో ఇక్కడ పక్కకి. వంకాయలు 20కి.
ఇయ్యను, 30 ఇస్తే తీసుకోండి, లేకపోతే వెళ్ళండి.
మీ మొహంలాగే ఉన్నాయి, పుల్లు పోయి కుచ్చిపోయి.
మీ మొహం కూడా పుచ్చిపోయిన దానిలాగా ఉంది.
అసలు నిన్ను ఈ ఏరియా కూడా రా నేను.
మేమే రాం, నీ ముఖం చూస్తే వస్తారు ఈ ఏరియాకి.
పోయా పో, ఇక్కడ నుండి వెళ్ళు.
అరే బాబాయ్, పంపించేయరా.
అమ్మ భలే బేరం.
నువ్వు వెళ్ళయ్యా పిల్లగడ్డ, మధ్యలో రా మాకు.
పుచ్చిపోయిన మొఖం వేసుకుని భలే అయిందిలే బేరం. ఇంకా నాకు ఈరోజు అయినట్టే ఇంకా.
ఏందమ్మో నన్ను చూసి నవ్వుతున్నావేంది? ఆ? మామూలుగా ఉండదు నన్ను చూసి నవ్వుతే. పిచ్చి పిచ్చిగుందేంది? సరిగ్గా ఉండు. నవ్వు ఇంకోసారి పళ్ళు రాలు కొడతా. నవ్వు ఆపు, నవ్వు ఆపు, ఆపుతావా ఆపవా? మొహం పగల కొట్టమంటావా? నవ్వు ఇంకోసారి మామూలుగా ఉండదు నీకు. పిచ్చి పిచ్చిగుందని చిన్న పెద్ద లేదా నవ్వుతున్నావు?
నేనేదో చూసుకుంటూ నవ్వుతుంటే ఆమె నా మీద గొడవడింది. అర్జెంటుగా వెళ్ళి చర్చిలో నాకు అక్కకి చెప్పాలి, ఎలాగైనా చెప్పాలి. అక్క, ఓ అక్క.
చెప్పు విజయ.
అక్క, అక్క, మరి నేను ఇంటి ఎదురు ఊడుస్తూ ఉంటే ఆ అక్క నా మీద తగవాడుతుంది, అక్క ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అని. నేనేదో ఏదో తలుచుకొని నవ్వుతుంటే ఆ అక్క నా మీద గొడవ ఆడుతుంది అక్క.
అవునా విజయ, రా వెళ్ళొద్దాం అమ్మాయి దగ్గరికి.
వెళ్ళి మొత్తం కడిగేయాలి, అడిగేయాలి అక్క.
వరాలు, వరాలు.
వచ్చారమ్మా ఇద్దరు ఊపుకుంటా. చెప్పండి అమ్మా, చెప్పండి.
ఏందమ్మా ఈ అమ్మాయి మీద తగాదాడుతున్నావంట?
ఏం తగదాడనమ్మా నీ మీద అంతసేటు?
నవ్వుతున్నావు అని అడుగు అక్క తగాదా.
అవునా, అదే అనుకుంటున్నారు ఊరంతా. నువ్వేందమ్మా?
ఎందుకమ్మా అలా నోరు పారేసుకుంటున్నావు? మంచిగా ఉండమ్మా అందరితో.
బో చెప్పావులే, నువ్వే అందరి మీద నోరు పారేసుకుంటావు, నాకు చెబుతున్నావా అమ్మా సమాధానం?
సరేలమ్మా, ఇంకా ఆపమ్మా నీ
నువ్వు ఆపమ్మా. నువ్వు ఆపమ్మా. నువ్వు ఆపమ్మా. నువ్వు పడతావు, నువ్వు ఎగస్ట్రాలు నీకు పగులుతాయి, పళ్ళు నీకు చిన్న పెద్ద ఉంది.
ఎగస్ట్రాలు మాట్లాడావనుకో. పగులుతాయి చిన్న పెద్ద లేకుండా ఎగస్ట్రాలు మాట్లాడితే చంప పగల కొడతా ఇంకా.
నీకు కూడా పగల కొడతా.
ఎల్లమ్మా, ఎల్లు.
నువ్వు వెళ్ళమ్మా.
గజ్జి మొహం ఒకటి వేసుకుని.
నువ్వు ముక్కేసుకో, మా మీద ఏం పడుతున్నావు?
ఎగస్ట్రాలు మాట్లాడబాకు.
నువ్వు తగ్గించుకొని మాట్లాడు.
నోరు తగ్గించుకుని మాట్లాడు.
స్టడీ.
ఈ తాగుబోతు ఆయన ఎక్కడ పడున్నాడు, ఇంకా ఇంటికి రాలేదు.
నడిపించు. స్టడీ. ఇటేగా ఇల్లు ఇటే. నడిపించు. అబ్బో, ఈరోజు ఏ గొడవ పెట్టుకుంది నా ఇల్లాలు. సెక్కు, సెక్కు, ఏ రా. ఏ సెక్కు, సెక్కు, సెక్కు. రా.
ఏంటయ్యా వచ్చావయ్యా? ఎక్కడెక్కడ తాగొచ్చి పడ్డావయ్యా ఇప్పుడు దాకా?
పక్కన కొత్తగా ఓపెన్ చేశారు.
ఏం ఓపెన్ చేశారయ్యా అంతసేపు నీకు?
మొగోల్ రెస్టారెంట్ అని.
ఆడోళ్ళ రెస్టారెంట్ ఓపెన్ చేయలేదయ్యా?
నీ దెబ్బకు తట్టుకోలేంగా.
అవునా? నిన్ను చూస్తుంటే అంతా ఉన్నావులే కానీ ఏం చెప్పు.
ఏ గొడవ పెట్టుకుంటున్నా?
నువ్వు చూసావేంది గొడవ పెట్టుకోవడం?
చివరి దాకా పడింది.
అవునా?
ఏ?
చెప్పు.
ఏం సంగతి?
బూంది.
దీనికి ఎక్కువ డైలాగులు వస్తాయి. ఏది ఇది? ఎక్కడ ఏది? వెళ్ళి
ఏం లేదు, నీకు కనపడవు అది నాకు తెలుసు కానీ చెప్పు.
ఏం కూర చేసావు?
నీ మొహానికి వంకాయ పులుసు ఒకటి, ఇంకో వంకాయ అక్కడ పులుసు వంకాయలు ఉన్నాయంట.
సరేలే, నేను పడుకుని వెళ్ళిపో.
ఏమయ్యో ఏమయ్యో, కొంచెం లేవయ్యా. అయ్యో అన్నం తిందు లేవయ్యా.
తినొచ్చా?
ఎక్కడ?
మా ఇంట్లో.
అవునా?
ఆ,
సర్లే కానీ కొంచెం లేవయ్యా. ఓ కొట్టాడట్టున్నాడే. ఓయో ఓయా,
ఆ, నా వల్ల కాదే, నీతో కాపురం నేను చేయలేను.
ఎందుకయ్యా?
నా వల్ల కాదు, నిన్ను నీతో నేను ఆగలేను. నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతున్నా.
ఓయో
వెళ్తున్నా. అబ్బా.
అందరితో సమాధానం లేదు.
ఏడు ఏడు, నీకు ఇది కావాల్సిన. పక్కింటితో గొడవ ఆడుతావు, ఎదురింటి ఆంటీతో గొడవ ఆడుతావు, ఎదురింటి ముసలాంతో, మళ్ళీ నువ్వు చర్చికి వెళ్తావు. ఆదివారం అంటే చర్చి వెళ్ళి యేసయ్యా అని మొగలేడు ఏడుస్తావమ్మా. నీకు ఇంతే కావాలి, ఇంతే ఇంతే కావాలి నీకు. నాకు నువ్వు వద్దు, నీ సంవత్సరం వద్దు, నాకు డైవర్స్ కావాలి. వద్దా వద్దా అంతే.
యేసయ్యా, మా ఆయన కూడా వదిలేసాడు. తాగుబోతైనా వదిలేసాడు. అయ్యా అయ్యా, మా ఆయన కావాలి అయ్యా. ఎవరి దగ్గర సమాధానం లేదయ్యా నాకు. అయ్యా ఎవరు ఇంటి పక్కన వాళ్ళతో లేదు, కూరగాయలతో లేదు, ఆఖరికి నన్ను కట్టుకున్న మా తాగుబోతు చచ్చినోడితో కూడా సమాధానం లేదు. అయ్యా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అయ్యా, రప్పించేస్తాయా అయ్యా. ఆయన తప్ప నాకు ఎవరు లేరయ్యా, రప్పించేయ్యా.
శకుంతల, శకుంతల.
వచ్చావయ్యా?
వచ్చానే. నేను అడిగెళ్ళా, ఏమైంది ఏడుస్తున్నా?
నువ్వు వెళ్ళిపోయావని ఏడుస్తున్నానయ్యా.
నేను వెళ్ళిపోయానని ఏడుస్తున్నావా? నిన్ను వదిలేసి నేను ఆడికెళ్తా బంగారం. లేమ్మా, ఏడబాకే, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను వదిలేసి నేను ఆడ బతుకుతాను చెప్పు.
అయ్యా, ఎవరితో సమాధానం లేదు, కూరగాయలతో సమాధానం, ఇంటి పక్కన వాళ్ళతో సమాధానం, చర్చి వాళ్ళతో సమాధానం, నీతో అసలు సమాధానం లేదు నిజంగా కదా, ఇంక ఇప్పటి నుండి నీ మీద ఒట్టయ్యా, ఎవరితో గొడవ పడినయ్యా.
అవును. అవును. అది నిజం. అసలు పూర్తిగా. నా మీద?
నీ మీద ఒట్టయ్యా.
నన్ను లేపేద్దామని?
నిజంగా లేదు.
మారావా?
మారాను.
కన్ఫామా?
కన్ఫామ్ అయ్యా.
సరే పా, వెళ్దాం.